అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు గత ఎనిమిది రోజుల నుంచి నిరవధికంగా వాళ్ళ సెంటర్స్ మూసేసి నిరవధికంగా సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళు న్యాయమైనటువంటి కోరికల పరిష్కారం కోసం చేస్తున్నటువంటి సమ్మెకి సిపిఎం పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేస్తుంది. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆందోళన చేస్తున్నారు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు. దేనికోసం ఆందోళన చేస్తున్నారు? ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో నేను అధికారంలోకి వస్తే తెలంగాణ ప్రభుత్వం కంటే, కేసీఆర్ కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి చెప్పాడు. ఇప్పటికే తెలంగాణలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు, వీళ్ళకి పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. మామూలుగా అయితే ఎంత ఇవ్వాలి? పద్నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలి. మరి మీరు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు జరపండి, మాకు వేతనాలు పెంచండి అని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ తోటి సమ్మె చేస్తున్నారు. మీ వాగ్దానాన్ని అమలు జరపండి అని చెప్పేసి అడుగుతున్నారు. వాటిని అమలు జరపలా. అమలు జరపకపోగా ఈరోజు అంగన్వాడీ సెంటర్స్ మొత్తానికి తాళాలు పగలగొట్టి ఇచ్చేస్తున్నారు. ఎవరి చేత తాళాలు పగలగొట్టిస్తున్నారు? సచివాలయ ఉద్యోగుల ద్వారా తాళాలు పగలగొట్టిస్తున్నారు. తాళాలు పగలగొట్టి ప్రజలు ప్రతిఘటిస్తున్నారు, అంగన్వాడీలు ప్రతిఘటిస్తున్నారు. ఆడున్నటువంటి పిల్లల తల్లిదండ్రులు ఎవరికైతే వాళ్ళు సేవలు చేస్తున్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు, గర్భిణీ స్త్రీల తల్లిదండ్రులు వాళ్ళందరూ అడ్డం పడుతున్నారు. అడ్డం పడినా కూడా పోలీసులు ప్రయోగించి అంగన్వాడీ సెంటర్స్ని స్వాధీనం చేసుకోవడం అనేటువంటిది అవివేకమైనటువంటి చర్య. మీరు ఇలా స్వాధీనం చేసుకుని ఏం చేస్తారు? ఎవరి ద్వారా పని చేపిస్తారు? ఈరోజు మీడియాలో వచ్చింది, వీళ్ళు మధ్యాహ్న భోజనం వాళ్ళ చేత వండిస్తారట. మధ్యాహ్న భోజనం వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి, వాళ్ళకే వేతనాలు రావట్లా, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్నారు. కానీ మధ్యాహ్న భోజనం వాళ్ళ చేత మధ్యాహ్నం పూట వంట వంట పెట్టి చేస్తారట, యానిమేటర్స్ని ఇన్వాల్వ్ చేస్తారట. సమస్యను పరిష్కరించకుండా సమస్యను జటిలం చేయడమే ఈ అంశం. కాబట్టి సరైనటువంటి పద్ధతి కాదు. వెంటనే వాళ్ళని, వాళ్ళ యూనియన్ నాయకుల్ని పిలవండి, చర్చలు జరపండి, సమస్యలను పరిష్కరించండి. ఇంకో విషయం, ఈరోజు వాళ్ళు కోరి కోరుతున్నటువంటి కోరికలు మీరు ఇచ్చినటువంటి జీతాన్ని పెంచమని, రెండోది కనీస వేతనం. కనీస వేతనం ఒక సాధారణ కుటుంబానికి ఇరవై ఆరు వేల రూపాయలు అవసరం అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఆ ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం కనీస వేతనం ఇవ్వమని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్, వాళ్ళు రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు యాభై వేలు ఇస్తున్నారు, దాన్ని ఐదు లక్షలకు పెంచమని చెప్పేసి చెప్తున్నారు. మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తించండి, మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తిస్తే దానికి సంబంధించిన బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలి. వాళ్ళు ఉద్యోగులు కాదు, కార్మికులు కాదు, స్కీమ్ వర్కర్స్ అంటే వాలంటీర్గా సేవలు చేసేటువంటి వాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు. మరి వాళ్ళు సేవలు చేయాలంటే వాళ్ళు నాలుగేళ్ళు నోట్లో పోవాలి, భోజనం చేయాలి కదా.
కాబట్టి సరైనది కాదు, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు జరపమని చెప్పేసి రెండోది. వీళ్ళ పదకొండు వేల ఐదు వందలు వస్తుంటే వీళ్ళని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించి ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? సంక్షేమ పథకాలు ఏ వీళ్ళకి రావు. వాళ్ళ జీతాలు పెరిగినాయి కాబట్టి సంక్షేమ పథకాలు రావు, అమ్మఒడి రాదు, ఆసరా రాదు, రేషన్ కార్డు ఉండదు, ఏమి లేకుండా వాళ్ళని పెద్ద పెద్ద జీతాలు తీసుకునే వాళ్ళలాగా పరిగణిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎమ్మెల్యేలు కూడా అక్కడక్కడ కామెంట్ చేస్తున్నారు, విలేకరులు అడుగుతుంటే ఎందుకండి వాళ్ళు సమ్మె చేస్తున్నారంటే ఒళ్ళు బలి సమ్మె చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఎంత అన్యాయం అండి! పదకొండు వేల ఐదు వందలు తీసుకునేటువంటి వాళ్ళకు ఒళ్ళు బలిస్తే మూడు లక్షలు తీసుకునేటువంటి వాళ్ళకి ఎంత బలవాలి ఇంకా? అందుకని సమస్యను జటిలం చేయొద్దు. తక్షణమే సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం పూనుకోవాలి. దీన్ని దీర్ఘకాలికంగా కొనసాగిస్తాం. అన్ని పార్టీలని అవసరమైతే ప్రతిపక్ష పార్టీలన్నింటినీ ఏకం చేస్తాం. వామపక్షాలతో పాటు ప్రతిపక్షాలను కూడా ఏకం చేసి మేము ఈ ఉద్యమాన్ని ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం. భేషజానికి పోవద్దు, ప్రభుత్వం స్పందించండి, సమస్యను సానుకూలంగా పరిశీలించండి. ఈరోజు మనకి భారత రాజ్యాంగం చెప్పింది. ఏం చెప్పింది భారత రాజ్యాంగం? భారత రాజ్యాంగం నిరసన తెలియజేసే హక్కు ఉంది, ధర్నాలు పికెటింగ్లు చేసే హక్కు ఉంది, సమ్మె చేసే హక్కు ఉంది. మరి దాన్ని గౌరవించకుండా మీరే నిర్బంధాన్ని ప్రయోగిస్తే అది సరికాదు. కాబట్టి మీ ప్రయత్నాలను మానుకోండి, సమస్యలను పరిష్కారం చేయండి, లేకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం. వీళ్ళ పదకొండు వేల ఐదు వందలు వస్తుంటే వీళ్ళని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించి ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? సంక్షేమ పథకాలు ఏ వీళ్ళకి రావు. వాళ్ళ జీతాలు పెరిగినాయి కాబట్టి సంక్షేమ పథకాలు రావు, అమ్మఒడి రాదు, ఆసరా రాదు, రేషన్ కార్డు ఉండదు, ఏమి లేకుండా వాళ్ళని పెద్ద పెద్ద జీతాలు తీసుకునే వాళ్ళలాగా పరిగణిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం
ఆశా వర్కర్సు, మున్సిపల్ వర్కర్లు, టీచర్లు, అన్ని వర్గాల కార్మికులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున రోడ్ల మీద వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ పార్టీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ముందు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయమని చెప్పి వాళ్ళందరూ ఈరోజు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. ఈరోజు అంగన్వాడీలు వచ్చిన ఉద్దేశం కూడా అదే. కానీ అంగన్వాడీలకి ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం హామీ గతంలో పార్టీకి హామీ ఇచ్చారు, వైసీపీ పార్టీ ఆ హామీని అమలు చేయలేదు. ఈరోజు మున్సిపల్ వర్కర్లు రేపు ఇరవై ఒకటో తారీఖు నుండి సమ్మె చేస్తామని వాళ్ళు ఆల్రెడీ ప్రకటించారు. ఆశా వర్కర్లు మన ముప్పై ఆరు గంటల పాటు ధర్నా చేశారు. టీచర్లు మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని చెప్పి ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సమస్యలు పరిష్కారం చేయడంలో వైసీపీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. దీన్ని తక్షణమే గతంలో ఏవైతే హామీ ఇచ్చిందో ఈ వైసీపీ ప్రభుత్వం హామీలన్నీ అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దౌర్జన్యంతో, బెదిరింపులతో కార్మిక వర్గాన్ని బెదిరించాలని చూస్తే గతంలో ఇలా చేసిన ప్రభుత్వాలన్నీ ఎన్నికల్లో ఓడిపోయినాయి. ఈ వైసీపీ ప్రభుత్వం కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, బెదిరింపుల ద్వారా అదిరింపుల ద్వారా కార్మిక వర్గాన్ని బెదిరించేటట్లయితే అది మీకే మెడ చుట్టుకుంటుందని చెప్పి, అందుకని ఈ సమస్యలన్నీ సానుకూలంగా పరిష్కరించి కార్మిక వర్గానికి న్యాయం చేయాలని చెప్పి, ఆ బాటలోని అంగన్వాడీలకి న్యాయమైన డిమాండ్ పరిష్కారం కోసం ప్రభుత్వం వెంటనే వాళ్ళతో చర్చలు జరిపి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.